హలో అండి, welcome to Neeraja's world. ఈరోజైతే మనం పుల్ల పుల్లగా కారం కారంగా tomato curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిట్పట అనే అప్పుడు మనం ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. తర్వాత ఇందులోకి కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటాలు వేసుకోవాలి. మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. నేను మీడియం స్పైసీగా వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి, ఒక 5 మినిట్స్ అలా. తర్వాత మూత తీసి ఇంకొకసారి కలుపుకోవాలి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి, ఇది గుజ్జు గుజ్జులాగా అవ్వాలి. సో ఇంకొకసారి మూత పెట్టేసి కొద్దిసేపు ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. గుజ్జు గుజ్జులాగా వస్తుంది. అప్పుడే అది పుల్ల పుల్లగా కారం కారంగా ఫుల్గా బాయిల్ అవుతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనకు కోల్డ్ అయినప్పుడు ఎక్కువ నోటికి కారం కారంగా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి మనకి ఏమీ తినాలనిపించదు నోరు బాగాలేకపోతే. అలాంటప్పుడు ఇలా కానీ టమోటా కూర చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ తినాలని కూడా మనకు అనిపిస్తుంది. తర్వాత ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా కలుపుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. డెఫినెట్గా ట్రై చేయండి అండ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి.
ఫైనల్గా ఒకసారి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా బాయిల్ చేసుకోవాలి. చూసారా, రెడీ అయిపోయింది. గుజ్జు గుజ్జుగా ఉంటుంది. అండ్ అలాగే ఇది రైస్లోకి తీసుకోవచ్చు, అలాగే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నోరు బాగాలేనప్పుడు, ఏది తినాలని అనిపించినప్పుడు, అలాంటప్పుడు ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.